Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే బుద్ధుడు కొన్ని అట్లా చెప్పారు. ఏంటంటే మనం సక్సెస్ సాధించడానికి మన జీవితాన్ని మనం మార్చుకోవాలంటే మనం ఏమి చెయ్యాలి. కొన్ని పాయింట్స్ ఇవాళ చెప్పుకుందాం, కొన్ని పాయింట్స్ రేపు చెప్పుకుందాం. అతను చెప్పిన మాటలు ఏవైనా కూడా అమల్లో పెట్టామనుకోండి, నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి, కరెక్టే అనిపిస్తుంది. అంటే అనుభవశాలు మహాత్ములు, గురువులు లాంటి వాళ్ళు కదా వాళ్ళు. వాళ్ళు చెప్పే మాటలు ఎప్పుడైనా మన జీవితంలోకి ఎప్పటికైనా అన్వయించుకున్నాం అనుకోండి, చాలా సక్సెస్ సాధించగలుగుతాం. కాబట్టి స్కిప్ చేయకుండా వినండి. ఇదైతే అనుకోవచ్చు మీరు పెద్దవాళ్ళకా చిన్నవాళ్ళకని, అందరికీ పనికొస్తాయి. ముఖ్యంగా పెద్దవాళ్ళకి. ఎందుకు అంటే మనమే ఎక్కువ నోరు దురదలు ఇలాంటివన్నీ చేసేవి పెద్దవాళ్ళకే. ఏం తోచదు, ఏదో ఒకటి చేస్తూ ఉంటాం, ఏదో ఒకటి చెప్తూ ఉంటాం. ఇలాంటి వాళ్ళకే ముఖ్యంగాను. పిల్లలు పాటిస్తే ఇంకా వాళ్ళ భవిష్యత్తు బంగారు బాట అవుతుందండి. Welcome అండి. చెప్పాను కదా బుద్ధుడు చెప్పిన మాటలు కొన్ని చెప్పుకుందామని. ఏంటి ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మౌనం శుద్ధి చేస్తుంది, అన్నం బుద్ధిని శుద్ధి చేస్తుంది. అంతే కదండి. మౌనంగా ఉన్నాం అనుకోండి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కువ మాట్లాడాం, ఎక్కువ చెప్పాం, ఎక్కువ అనవసరమైన మాటలు మాట్లాడాం, లేకపోతే ఇంకేమన్నా చేసాము, అనవసరంగా ఎవరినో గురించో మాట్లాడుతున్నాం. మాట్లాడినప్పుడు బాగుంటాయి, అన్నీ చాలా బాగుంటాయి, ఒళ్ళు తెలీదు, ఓహ్ వాగుతాం వాగుతాం, మాట్లాడతాం మాట్లాడతాం. అయిపోయిన తర్వాత మనమే మనకి మనమే అనిపించి ఏంటి ఇలా మాట్లాడాను, ఎందుకు ఇలా చేశాను అని కలుషితం చేస్తుంది. కాబట్టి ఎంత మౌనంగా ఉంటే మనసు అంత శుద్ధి చేస్తుంది. ధ్యానం ఏం చేస్తుంది? మనం ఎంత ప్రశాంతంగా ధ్యానం చేసుకున్నాం అనుకోండి, ఆ ధ్యానం నుంచి మనం ఎన్నో నేర్చుకుంటాం, ఎన్నో తెలుస్తాయి. బుద్ధిని శుద్ధి చేస్తుంది. ఈ బుద్ధి వక్రంగా వెళ్లకుండా చక్కగా మంచి మార్గంలో వెళ్ళడానికి మంచి సహకరిస్తుంది అన్నమాట. దానం చేస్తాం, దానం సంపాదన శుద్ధి చేస్తుంది. ఉపవాసం ఆరోగ్యాన్ని శుద్ధి చేస్తుంది. ఇప్పుడు మనం దానం చేసామనుకోండి, ఏదో మన దగ్గర ఉన్నది 10 రూపాయలు ఉంది, 2 రూపాయలు బయట ముష్టి వాళ్ళకో ఎవరికో సాయం కావాలి ఇచ్చామనుకోండి, దానివల్ల అంటే మన సంపాదన శుద్ధి చేసినట్టు, అంటే సంపాదించినది దానికి విలువ నిలబెట్టినట్టు అవుతుంది అనమాట. అలాగేనండి ఉపవాసం చేసాం అనుకోండి, పూర్వం అనేవారండి లంఘనం పరమ ఔషధం అని. ఉపవాసం పూర్వం చేసేవాళ్ళం, బాగా చేసేవాళ్ళం. మా చిన్నప్పుడు ఫుల్ ఎన్ని వారాల్లో 3 రోజులు ఉపవాసాలు చేసే రోజులు కూడా ఉన్నాయి. ఈ కార్తీక మాసం వస్తే చెప్పాలా, ఇంకా ఎక్కువ చేసేవాళ్ళు. అలాంటిది ఉపవాసం చేస్తే అప్పుడేంటి మన డొక్క శుద్ధి అవుతుంది. అంటే కడుపు శుద్ధి, అంటే హాయిగా పరమ ఔషధం అన్నాను చూసారా, ఒంట్లో ఉన్నవన్నీ కూడా మలినాలన్నీ పోయి ఆరోగ్యంగా ఉండగలుగుతాం అన్నమాట. క్షమాపణ, ఎవరికైనా క్షమాపణ చెప్పామనుకోండి, అవతల వాళ్ళు ఎంత ప్లెజెంట్గా అయిపోతారు, అంత ప్లీజింగ్గా మాట్లాడి క్షమాపణ చెప్పామనుకోండి, మన సంబంధ బాంధవ్యాలు బాగుంటాయి. అదే మనం ఏదో ఒక ఆర్గ్యుమెంట్ అవ్వచ్చు, ఏదన్నా అవ్వచ్చు, ఒకసారి క్షమించు, నా వల్ల పొరపాటు అయింది అన్నాం అనుకోండి, మన బంధాలు బాగుంటాయి. అదే మనం బుర్రతిరుగుడుగా ఏదో అయిందిలే దానికోసం నువ్వు ఇంత రాద్ధాంతం చేయాలని మనం తిరగబడి గట్టిగా మాట్లాడి ఇంకా గట్టిగా మాట్లాడి చేసామనుకోండి, మనకి వాళ్ళకి రిలేషన్షిప్ తగ్గిపోతుంది. ఇవతల చుట్టాలు అయ్యేది, ఫ్రెండ్స్ అయ్యేది, పిల్లలు అయ్యేది, ఎవరితోటైనా కూడా. అందుకని క్షమాపణ, ఒక క్షమాపణ చెప్పిన వల్ల మన పరువు ఏమీ పోదు. చాలామంది అనుకుంటారు సారీలు చెప్తే చాలా తప్పు, అన్నిటికీ సారీ చెప్పకూడదని. నా ఉద్దేశంలో నేను ఒప్పుకోనండి. మనం తప్పు చేసినప్పుడు సారీ చెప్పాలి, తప్పు చేయకుండా సారీ చెప్పకూడదు. నేను ఒప్పుకుంటాను దానికి. మనం తప్పు చేసినప్పుడు సారీ చెప్పడంలో తప్పే ఉంది. తప్పు చేసావు నీకు తెలుసును, నీ ఆత్మకి తెలుసు, నీ మనసు, నీ విశ్వాసం ఉంది నీ మనసు మీద నీకు ఉన్నప్పుడు తప్పు చేశానప్పుడు సారీ అండి అంటే వాళ్ళు సంతోషిస్తారు, మనం ప్రశాంతంగా ఉండగలుగుతాం. ఎప్పుడైతే ఆ సారీ చెప్పకుండా తిరిగి దబాయించేసి వస్తామో అప్పుడు మన మానసిక శాంతిని కోల్పోతాం. ఏడ్చామనుకోండి ఏదన్నా ప్రతి చిన్న విషయానికని, దీనికి ఇంతే పని అన్నిటికీ ఏడుస్తుంది, ఉట్టిది నాటకాలు, ఇదంతా నాటకాలు, ఈ దొంగ ఇక్కడి నుంచి తప్పించుకుందికి ఇలా వదవేషాలు నాటకాలు ఆడుతోందని మన మీద నమ్మకాన్ని అవతల వాళ్ళ దగ్గర నుంచి కోల్పోతాం. అవునా కదా? ఎవరైనా ఎక్కువ ఏడుస్తుంటే అన్న ఎప్పుడూ ఏడిపోయి నమ్మద్దు వీళ్ళు, వీళ్ళు దొంగ వేషాలు వేస్తున్నారు అని అంటాం. ఏడిస్తే నమ్మకాన్ని కోల్పోతాం. ఆలోచిస్తూ కూర్చున్నాం అనుకోండి, ఏమిటి కోల్పోతాం? సమయం. ఏదైనా పని చెయ్యాలంటే చక్క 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 చేసేయాలి ఆ పని. అలా కాదు, ఆలోచించి చేద్దామా, ఇలా చేద్దామా, అలా చేద్దాం, పోన్లే రేపు చేద్దాం, పోన్లే ఎల్లుండి చేద్దాం అనుకుంటాను సరే, టైం అయిపోతుంది, మన సమయాన్ని మనం కోల్పోతాం. ఎవరి దగ్గరైనా భయపడ్డావు అంటే వాళ్ళకి బానిస అయిపోయినట్టే. భయపడకూడదు. తప్పో రైటో మాట్లాడడమో పనో ఏదైనా కూడాను, చేసాను ఇలా అయింది, పొరపాటు అయిపోయింది అన్నాలు. కానీ అమ్మో అమ్మో ఏమంటారు, అమ్మో అమ్మో అని భయపడుతూ ఉన్నాం అనుకోండి, బానిసల కింద వాళ్ళ దగ్గర బతకాల్సిందే అన్నమాట. కాబట్టి ఎప్పుడూ కూడాను భయపడ్డం అన్నది పెట్టుకోకు. భయపడి ఒకరికి బానిస అవ్వకు. బలహీనంగాను అంటే ఏమి చేతకాని వాడి కింద, ఏమి చేతకాని దాని కింద, ఏమీ తెలియని దాని కింద ఉన్నావు అనుకో, అవతల వాళ్ళకి భారంగా మారుతావు, అలుసు అయిపోతావు. ఆ భారంగా ఎప్పుడైతే మారుతావో అప్పుడు అలుసు అయిపోతావు. కాబట్టి ఎప్పుడూ బలహీనంగా ఉండకు. పని చెయ్యాలనుకోండి, ఆ పని చేయగలనా చేయలేనా ఆలోచించుతూ కూర్చోకుండాను నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. సక్సెస్ అవుతే ఎటు అవుతుంది, లేకపోతే ఫెయిల్ అవుతుంది. ఫెయిల్ అయితే మళ్ళీ ప్రయత్నం చేస్తావు. అంతేగాని నీ ప్రయత్నం నువ్వు చేయకుండాను కూర్చున్నావు అనుకో, నిన్ను నువ్వే కోల్పోతావు. కాబట్టి ప్రయత్నం అన్నది ప్రతి మనిషికి అవసరం. ప్రతి విషయంలోని కూడా మానవ ప్రయత్నం ఉండాలి అంటారు చూసారా. గాలిలో దీపం పెట్టి దేవుడా నీదే భారం కాదు, దీపం పెట్టి దాని చుట్టూ ఏమన్నా పెట్టు, అప్పటికి కూడా ఆరిపోయిందనుకో, నీ ప్రయత్నం చేసావు అయినా ఆరిపోయింది దీపం అంటే అది నీ తప్పు కాదు, నీ ప్రయత్నం లోపం ఉండకూడదు అని.
తర్వాత నువ్వు తొందరపడకుండా ఆలోచించి చేయవలసిన 3 విషయాలు ఉన్నాయి. అవి ఏమిటో చెప్తాను వినండి. వ్యాపారం చేసేటప్పుడు చాలా ఆలోచించి ఏది చేస్తే మనకు లాభం వస్తుంది, మనం ఎందులో సక్సెస్ అవుతామని ఆలోచించి చేయాలి. వివాహం, పెళ్లి చేసుకునేటప్పుడు ఎవరో ఒకళ్ళు కనిపించారు, ఎవరో ఒకరు చెప్పేశారు అని చేసుకున్నాం అనుకోండి, వెనక ముందు ఆలోచించకుండాను ఫెయిల్యూర్ అవ్వచ్చు. అందరూ అయిపోతారని కాదు, తొందరపడితే అవుతారని. ఎందుకంటేనండి, అందుకే పూర్వం అండి పెళ్లి చేసేటప్పుడు అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూసి పెళ్ళిళ్ళు చేసేవారనమాట. అలాగా అందుకని పెళ్ళెప్పుడు కూడా చాలా జాగ్రత్తగా అబ్బాయి అయితే అమ్మాయిని, అమ్మాయి అయితే అబ్బాయిని ఎలాంటి వాళ్ళు కొంచెం ఎంక్వైరీ చేసి పెళ్లి చేసుకోవాలి. తర్వాతది ప్రయాణం. తొందరపడి ప్రయాణం చేయకు. ఇక్కడ ఎంత అవసరమో తప్పదు, వెళ్ళాలి, అత్యవసరం అంటే చెయ్యి. లేదు నువ్వు ప్రయాణం తొందరపడి వెళ్ళావో అక్కడ ఫెయిల్ అయిపోయావు అనుకో, నీకు శ్రమ, డబ్బులు, ఇంకేం జరగాల్సిన నష్టాలు జరుగుతాయో. కాబట్టి ఈ 3 విషయాల్లో తొందరపడి నిర్ణయాలు తీసుకోకు. తర్వాత అండి, అస్సలు వృధా చేసుకోకూడని విషయాలు 3 ఉన్నాయి. సమయం, మన టైం అనవసరంగా వేస్ట్ చేయొద్దు. పెద్దవాళ్ళది చిన్నవాళ్ళది ఎవరైనా టైం అన్నది అండి చాలా విలువైంది, చాలా అంటే చాలా విలువైంది. మళ్ళీ టైం రావాలంటే రాదు. అయ్యో ఆ పని చేయలేకపోయాం, అనవసరంగా టైం వేస్ట్ చేసుకున్నాం అనే ముక్క ఎప్పుడు మన డిక్షనరీలో రాకూడదు, మన మైండ్లో రాకూడదు. కాబట్టి టైం వేస్ట్ చేసుకోవద్దు అస్సలు. తర్వాత డబ్బు. డబ్బు ఎంత సంపాదించినా అనవసరమైన ఖర్చులు కానీ అనవసరంగా వేస్ట్ ఖర్చులు చేయడం కానీ చేసామనుకోండి, లక్ష్మి చెంచు లక్ష్మి ఏ టైంకి ఎక్కడ ఉంటుందో తెలియదు. ఈ రోజు నువ్వు కోటీశ్వరుడివి, రేపన్న రోజు నువ్వు ఏమవుతావో, బిజినెస్ చేస్తున్నావో, ఉద్యోగం చేస్తున్నావో, ఏమవుతున్నావో, ఏమైనా సరే ఆ డబ్బంతా పోతుంది. అప్పుడు నీ పరిస్థితి ఏంటి? కాబట్టి డబ్బును కూడా చాలా పొదుపుగా జాగ్రత్తగా ఖర్చు చేసుకుంటూ వెళ్ళావనుకో, నీ కష్ట సమయంలో నీకు ఆదుకుంటుంది. ఉన్నది డబ్బు, నీ దగ్గర డబ్బు ఉందనుకొని దానాలు ధర్మాలు ఖర్చులు, అనవసరమైన ఖర్చులు, గొప్పలకి పోయి పార్టీలు ఇవన్నీ ఇస్తారే, అలాంటివన్నీ చేసినప్పుడు రేపటి రోజు నీ పరిస్థితి ఎలా ఉంటుందో నీకు తెలియదు. కాబట్టి డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మూడోది శక్తి. మన ఒంట్లో శక్తి అండి, మన బ్యాంకులో డబ్బు ఎలా దాచుకుంటాం, ఒంట్లో శక్తి కూడా అలాగే దాచుకోవాలి. ఇది మా అమ్మ మా అత్తగారు కూడా నాకు ఎప్పుడు చెప్పేవారు. నేను పని ఎక్కువ చేసేదాన్ని, ఎప్పుడు ఏదో ఒకటి శుభ్రం అనడం, ఈ తొడవడం, కడగడం, ఎప్పుడు ఏవోటి ఏవోటి చేస్తుండేదాన్ని. ఇవి కాకుండా నేనండి ఏవో కొన్ని క్లాసులు అవి చెప్తూ ఇవన్నీ ఉండేదాన్ని అన్నమాట. మా అత్తగారు వాళ్ళు అప్పుడు నా దగ్గర ఒకటే చెప్పారు, నువ్వు బ్యాంకులో డబ్బు ఎలా దాచుకుంటున్నావు, రేపు వృద్ధాప్యానికి పనికొస్తుందని, ఈ శక్తి కూడా అలా దాచుకో, ఇంత అవసరం లేదు, నువ్వు ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు, ఉన్నదాంతో తృప్తిపడు, ఇంత కష్టపడకు అనవసరంగాను, ఇది ఈ శక్తిని దాచుకున్నావు అనుకో, నీకు వృద్ధాప్యం వచ్చాక నీకు పనికొస్తుందమ్మా అన్నారు మా అత్తగారు ఒకసారి.
ఏ ఈవిడన్నీ ఇలా చెప్తారేంటి, మా అమ్మ కూడా అలాగే చెప్పేది. ఏ వీళ్ళు ఇలాగే చెప్తారు, వీళ్ళకి ఏం తెలుసును, మన చేతిలో విద్య ఉన్నప్పుడు నలుగురికి చెప్పుకొని నాలుగు టైం దీపం ఉండగా ఇల్లు చక్కబెట్టుకోవాలి కదా అని అనుకున్నాను. కానీ కాదండి, కరెక్ట్ అది. తర్వాత తర్వాత నాకు జ్ఞానోదయం అయిన తర్వాత చాలా జాగ్రత్తగా ఉండడం మొదలుపెట్టాను అనమాట. కాబట్టి ఈ మూడు చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. తర్వాత ప్రతి ఒక్కరికి ఉండవలసిన మూడు లక్షణాలు చెప్తాను. ప్రతి ఒక్కరికి ఉండాలి ఈ మూడు లక్షణాలను. ప్రేమ, క్షమాగుణం, సహనం. మనం ప్రేమ చూపిస్తే అవతల వాళ్ళు కూడా మన మీద ప్రేమ చూపిస్తారు. ఆ ప్రేమతోటి ఎన్నన్నా సాధించగలుగుతాం. కోపంతో నువ్వు ఒక్క పని కూడా చేయలేవు, ఒక్క అడుగు కూడా ముందుకేయలేవు. ప్రేమతోటి నువ్వు ఎంత కష్టం, ఎలాంటి మూర్ఖుల మనసైనా, ఎంత మొండి వాళ్ళ మనసైనా మార్చి ఆ పని చేయించుకోగలుగుతావు. వాళ్ళ దగ్గర లేదంటే వాళ్ళ దగ్గర నుంచి ప్రేమ పొందగలుగుతావు, నీ మాటలతో ప్రేమగా మాట్లాడతాను. రెండోది సహనం. ఎంత సహనంగా ఉంటే అంత మనం పైకి ఎదగలుగుతాం. ఆ సహనం అనేదే లేదనుకోండి, జీవితం అక్కడితో ఆగిపోతుంది. ఎందుకంటే వీడికి అసలు సహనం లేదు, ఏమీ లేదు, వీళ్ళ దగ్గరికి ఏంటి మనకి అని అనుకుంటారు అవతల వాళ్ళు. సహనం వల్ల అవతల వాళ్ళు కూడాను, అబ్బాయి ఎంత ఓపిక, ఎంత సహనం, పోన్లే వాడు ఆవిడకి అవసరం వచ్చింది కదా చేసి పెడతాం, అంత ఓపిక సహనం ఉన్న మనిషి ఇవాళ ఎందుకో పాపం అలా ఉంది కదా, హెల్ప్ చేద్దామా అనే ఆలోచన వస్తుంది. మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయన్నమాట. తర్వాత క్షమాగుణం. క్షమించే గుణం కంపల్సరీ కావాలండి. పట్టుదల పట్టుకొని కూర్చోవద్దు, క్షమించాలి కంపల్సరీగా. ఎందుకు అంటే మన ఎవరైనా మనం పొరపాటు చేసాము, క్షమాపణ అడిగాం, వాళ్ళు క్షమించలేదు అనుకుంటే ఎంత బాధపడతాం. ఏదో పొరపాటు అయిందన్నా కూడా వాళ్ళు అంత మొండిగా మన మీద కక్ష సాధిస్తున్నారే అని అనుకుంటామా? అవతల వాళ్ళు కూడా సేమ్ అలాగే అనుకుంటారు. ఆ క్షమాగుణం లేకపోతేనండి బంధాలు బాంధవ్యాలు కానీ, బంధుత్వాలు కానీ, ఫ్రెండ్షిప్ కానీ ఏమీ నిలబడవండి. ఎప్పుడైతే మనం క్షమించడం నేర్చుకుంటామో అప్పుడు మనకి ఈ బంధాలు, బాంధవ్యాలు, బంధుత్వాలు, ఫ్రెండ్షిప్ అన్నీ కూడా నిలబడతాయి. ఇవండి వాళ్ళ గౌతమ బుద్ధుడు చెప్పిన మాటలు. ఇంకా ఉన్నాయి చాలాను. ఎంత బాగున్నాయో, నాకైతే బాగా నచ్చాయి, మీకు కూడా బాగా నచ్చుతాయి అనుకుంటున్నాను. మీకు నచ్చిన ఒక్క 2 పాయింట్లు కామెంట్లో పెట్టండి చాలు, రెండే రెండు, కనీసం ఒకటి పెట్టండి ప్లీజ్. చూసిన వాళ్ళందరూ కూడా కామెంట్లో పెట్టండి, ఓకేనా? మొత్తం ఎలా వీడియో అంతా ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి.